ఒక నీతిమంతుడు ఆశ ఎప్పుడూ భంగం కాదు. తమ్ముడు ఆలోచించు నా ప్రియ సహోదరి, నీతి పంచుకున్నావు దేవుని సన్నిధిలో, నీతిమంతురాలు నీ ఆశ భంగం అయిపోదు. భంగపరచడానికి సాతాను ఎన్ని ఎత్తులు ఎత్తినా నీ ఆశ భంగం అయిపోకుండా నిలబెట్టుకునే శక్తి నువ్వు చేసే ప్రార్థనలోనే ఉంది, నువ్వు చేసే విశ్వాస ప్రార్థనలోనే ఉంది. నీలో ఏ ఆశ అయితే దేవుని సన్నిధిలో కలిగి ఉన్నావో ఆశ భంగం అయిపోకుండా నిలబెట్టుకోవడానికి నీలో ఉండే ప్రార్థనే ఆ ఆశను భంగం అయిపోకుండా నిలబెడుతుంది. నీ ప్రార్థన నీ ఆశ చుట్టూరు ఒక కంచిగా ఉంటుంది. నువ్వు ఆశిస్తున్న దానికి నువ్వు వేసుకునేటువంటి కంచె నీ ప్రార్థనే. నీలో ఉండేటువంటి ఏకాంత ఉపవాస ప్రార్థనే, నీలో ఉండే జాలితో కూడిన ప్రార్థనే, నువ్వు దేవుని సన్నిధిలో తండ్రి దగ్గర చిన్న బిడ్డ అడిగినట్టుగా అడిగేటువంటి ప్రార్థనే నీ కుటుంబానికి సరైనటువంటి కంచె. నీ ఆశ ఏదైనా కానీ దాని చుట్టూ అది ఆ ఆశ భంగం అయిపోకుండా కంచిగా, అగ్ని కంచిగా, దేవుని కంచిగా, స్థిరమైన కంచి కూడా నీలో నుంచి వచ్చే ప్రార్థనే.